నమస్కారం, welcome to BRK. నేను మిస్ వియవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పూర్ణచంద్రరెడ్డి గారు, డిజిటల్ మార్కెటింగ్ ట్రైనర్. నమస్కారం అండి.
హలో అండి.
ఎలా ఉన్నారు పూర్ణ గారు?
ఆల్ గుడ్ అండి.
యాక్చువల్లీ ఇప్పుడు యూట్యూబ్లో అందరూ వీడియోస్ చేస్తూ ఉంటారు. కాకపోతే అందులో కొంతమంది వీడియోస్ మాత్రం చాలా పాపులర్ అవుతూ ఉంటాయి, కొంతమంది అయితే వెనక్కే ఉండిపోతూ ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతుందండి? యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే అసలు ఏం చేయాలి?
Yeah, so very interesting and very good concept అండి. సో దీన్ని నేను మన digital marketing, being a digital marketing trainer, దీన్ని ఈ particular question I link to my subject and tell you అనమాట.
Okay.
So somebody who is doing really great in this field, అంటే యూట్యూబ్ ఫీల్డ్లో, they definitely have gone through the process of YouTube SEO అనమాట. మనకి డిజిటల్ మార్కెటింగ్లో there is subject called YouTube SEO. అందులో జనరల్గా ఏం చేస్తామంటే ఒక వీడియో షూట్ నుంచి, ఓకే, వీడియో ఫస్ట్ ఇనీషియల్గా త్రీ ఫేసెస్లో మనం డివైడ్ చేసుకుంటాం అనమాట. సో ఒక వీడియో కరెక్ట్గా ఎలా షూట్ చేయాలి, కరెక్ట్గా ఎలా ఎడిట్ చేయాలి, కరెక్ట్గా ఎలా అప్లోడ్ చేయాలని మనం యూట్యూబ్ ఎస్ఈఓ అనే ఒక పర్టికులర్ సబ్జెక్ట్లో అండర్ డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటాం అనమాట. సో ఇలా నేర్చుకొని ఆ step by step process correct మెథడ్లో చేసుకొని, when you upload videos, that's when your videos will rank on top అనమాట. Okay, let's understand the first step which I mention is called shooting of video. Okay, so many people ఏదో చాలా యూట్యూబర్స్ ఏం చెప్తుంటారంటే, మీకున్న కెమెరాలోనే మీరు షూట్ చేసేసుకోండి, ఎలా ఉన్నా పర్వాలేదు, మేము కూడా అట్లనే స్టార్ట్ చేసాము, ఎనీథింగ్ is fine అలా అంటారండి. But what I suggest is please make sure that you shoot with whatever camera you have, it is fine. మీరు ఫోన్ లేదంటే basic DSLR, anything is fine, but make sure that the proper lighting condition మీరు షూట్ చేయండి. Okay, so there is something called concept of light అని మీరు యూట్యూబ్లో చూస్తే they will teach you on how do you basically set up your lighting condition and shoot your videos అని. సో కరెక్ట్గా ఎలా లైటింగ్ పెట్టుకోవాలని మీరు నేర్చుకొని you have to shoot your video in such way that proper me background అనేది నీట్గా ఉండాలి and your face should be properly maintained కరెక్ట్గా. జనరల్గా people shoot under shoot in 720p అలా షూట్ చేస్తారు. ప్లీజ్ మేక్ షూర్ that 180pలో లేదంటే 4K రెజల్యూషన్లో you're shooting at least 25 frames 30 frames అలా షూట్ చేసుకొని ఆ ఫుటేజ్ని you have to edit అనమాట. The second step to become a good YouTuber is to definitely your editing style should be really good. Okay, when it comes to editing, people get fear. Okay sir, editing మనం చేయగలుగుతామా చేయలేమా, అంత హై ఎండ్ సిస్టమ్ మా దగ్గర ఉంది, కానీ మాకు నేర్చుకోనికి టైం పడుతుంది. కొన్ని మందికి హై ఎండ్ సిస్టమ్ ఉండగా ఉండదు, బేసిక్ మొబైల్లోనే ఎడిటింగ్ చేసుకుంటామని చెప్తారు. So when it comes to mobile editing, we have something called, we have two major softwares అనమాట, which is KineMaster and VN Editor. మీరు మొబైల్లోనే షూట్ చేసుకొని మొబైల్లోనే ఎడిట్ చేసేసుకోవచ్చు. కొన్ని మంది దగ్గర ఎడ్యుకేషనల్ ల్యాప్టాప్స్ ఉంటుంది. అంటే వాళ్ళు కోడింగ్ పర్పస్ కోసం బేసిక్ ల్యాప్టాప్ తీసుకుంటారు. అలాంటి వాళ్ళు they can use software called Canva for video editing అనమాట. సో సింపుల్గా మనం వీడియోని అప్లోడ్ చేసి డైరెక్ట్ క్లౌడ్ బేస్లోనే ఎడిటింగ్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఎడిటింగ్ అనేది అయిపోతుంది. లేదు, మాకు ఇంకా బెటర్గా అవుట్పుట్ కావాలి, నా దగ్గర సిస్టమ్ కూడా కొంచెం పర్వాలేదు, మంచిగానే ఉందంటే, they can learn something called Premiere Pro. Premiere Pro is a very good video editing software అనమాట. They can edit their videos in Premiere Pro. So first we have shooted the video properly with proper lighting condition. Second, we have edited the video properly. Okay, video editing ప్రాసెస్లో మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఫేస్ ఎక్కడ ఎగ్జాక్ట్ ఉంది, మీ ఇమేజెస్ అనేది ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇమేజెస్ కొంచెం యానిమేషన్ ఇవ్వండి, టెక్స్ట్ అనేది ప్రాపర్గా స్క్రోల్ అవుతుందా లేదా, వీడియోస్ ప్రాపర్గా ప్రివ్యూ చూసుకోండి. So you have to definitely ఎంతైతే మీరు కంటెంట్ మీద రీసెర్చ్ చేయడానికి స్పెండ్ చేశారో అంతే రీసెర్చ్ మీరు వీడియో షూటింగ్కి అండ్ వీడియో ఎడిటింగ్కి మీరు స్పెండ్ చేయాలన్నమాట. This is the heart and soul of anything. Then ఫైనల్గా when it comes of uploading part, uploading పార్ట్లో అన్నిటికన్నా important thing is you should definitely have a very attractive thumbnail. Okay, thumbnail is something which attracts people to click on your video. So ఒకవేళ మీకు తమ్నేల్ డిజైనింగ్ రాదు, లేదంటే మీకు ఎలా చేయాలని తెలియకపోతే, we have multiple videos in our channel అండి. క్యాన్వా అనే ఒక టూల్ యూస్ చేసుకొని, okay, there is a software, మీకు వీడియో ఎడిటింగ్ చెప్పాను చూడండి, same tool will help you also to design attractive thumbnails అనమాట. If you're a beginner, use Canva to design attractive thumbnails. Design చేసుకొని అప్లోడింగ్ ప్రాసెస్లో you can use these Canva నుంచి వాడిన తమ్నేల్, రీడిజైన్ చేసిన తమ్నేల్స్ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. లేదు సార్, నేను నా సొంతంగా డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నా తమ్నేల్స్ అంటే, we have a software called Photoshop, which is globally used by many editors. ఒక 15-20 డేస్లో మీరు నేర్చుకోవచ్చు how to design thumbnails using Photoshop అని. మీ తమ్నేల్స్ మీరు డిజైన్ చేసుకోండి. తమ్నేల్స్లో డిజైన్ చేసుకునేటప్పుడు కూడా take reference from different different YouTube channels. Similar టాపిక్స్లో వాళ్ళు ఎలా తమ్నేల్ డిజైన్ చేశారు, ఏ ఫొటోస్ పెట్టారు, ఏం టెక్స్ట్ పెట్టారు అని ప్రాపర్గా మీరు రీసెర్చ్ చేసుకుని డిజైన్ తమ్నేల్స్ అనమాట. Then the last step is uploading part. Okay, to become a very good YouTuber, you should definitely upload in correct steps అనమాట. ప్రాపర్ టైటిల్ ఉండాలి, ప్రాపర్ డిస్క్రిప్షన్ ఉండాలి, ట్యాగ్స్ ప్రాపర్గా మెన్షన్ చేయాలి. So and even thumbnail should be properly set అనమాట.